తలుచుకుందా ఎర్ర జెండలే ఎత్తుకుందా, తలుచుకుందా ఎర్ర జెండలే.
దేశంలో ఇప్పుడు జరగబోయే శీతాకాల సమావేశాల్లో జమిలి ఎన్నికల బిల్లును ప్రవేశపెడతామని చెప్తున్నారు. ఇది రాజ్యాంగ స్ఫూర్తిని దెబ్బతీసే చర్య. ఇది మన దేశంలో ఉన్న ఫెడరల్ వ్యవస్థను బలహీనం చేస్తుంది, రాష్ట్రాల శక్తిని మరింత హీనపరుస్తుంది. ఒకేసారి ఎన్నికలు ఆర్థికంగా ఖర్చులు తప్పించుకోవడానికని కారణం చెప్తున్నారు. వాస్తవంగా వాళ్ళు తీసుకొచ్చే పద్ధతి ప్రకారం చూస్తే ఖర్చులు ఇంకా పెరిగే అవకాశం ఉంది. కారణం ఏంటంటే, ఏదైనా ఒక రాష్ట్రంలో అవిశ్వాసంతో ప్రభుత్వం కూలిపోతే జరిగే ఎన్నికలు 5 సంవత్సరాలకు కాకుండా మిగిలి ఉన్న సమయం వరకే జరుపుతారు. అంటే 2 సార్లు ఎన్నికలు జరగాల్సి వస్తుంది. ఒక్కొక్కసారి 5 ఏళ్ల కాలంలో 3 సార్లు కూడా ఎన్నికలు జరగవచ్చు రాష్ట్రాలకి. ఈ రకమైన పరిస్థితి మన దేశానికి క్షేమం కాదు. దీన్ని సిపిఎం పార్టీ తీవ్రంగా వ్యతిరేకిస్తుంది. అట్లాగే దేశంలో అదానీ అంబానీ యొక్క స్నేహం చాలా వికృత రూపం ధరిస్తోంది ప్రభుత్వంతో, ముఖ్యంగా ప్రధానమంత్రి మోడీతో. విదేశాల్లో లిస్ట్ చేసినటువంటి అదానీ కంపెనీలు దాదాపు 70-80 వేల కోట్ల రూపాయల సంపదని పోగేసి వాటిని మన రాష్ట్రంలోని కొన్ని రాష్ట్ర ప్రభుత్వాలకు లంచంగా ఇచ్చి కొన్ని 1750 కోట్ల రూపాయలు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి ఇచ్చారని చెప్తున్నారు ఇక్కడ ముఖ్యమంత్రికి. అట్లాగే గోవాలో, జమ్మూ కాశ్మీర్లో కూడా ఇట్లాంటి లంచాలు ముట్టినాయి అని చెప్తున్నారు. ఈ కుంభకోణం బయటకు వచ్చిన తర్వాత వెంటనే చర్యలు తీసుకోవాలి, అదాని పైన అరెస్ట్ చేయాలి. కానీ అది చేయకపోగా ప్రధానమంత్రితో సహా వాళ్ళని సమర్థించే వైఖరి తీసుకుంటున్నాడు. అదానిని విమర్శిస్తే దేశాన్ని విమర్శించినట్టుగా బీజేపీ నాయకులు చెప్తున్నారు. ఇది చాలా దురదృష్టకరం. ఇప్పటికే పార్లమెంట్లో డిమాండ్ చేస్తున్నట్టుగా అదాని పైన జాయింట్ పార్లమెంటరీ కమిటీ చేత విచారణ జరిపించాల్సిన అవసరం ఉంది, చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉందని మా పార్టీ డిమాండ్ చేస్తోంది. అట్లాగే అదే అదాని తెలంగాణ ముఖ్యమంత్రి revanthreddy గారితో దోస్తీ చేసి 100 కోట్ల రూపాయలు ఇక్కడ ఏర్పాటు చేయబోయే స్కిల్ యూనివర్సిటీకి విరాళంగా ఇస్తున్నానని ప్రకటించాడు. అయితే ముఖ్యమంత్రి గారు ఎప్పుడైతే అదాని కుంభకోణం బయటకు వచ్చిందో, అమెరికా వాళ్ళు కేసు పెట్టారో, అక్కడ రాహుల్ గాంధీ గారు జాయింట్ పార్లమెంటరీ కమిటీకి డిమాండ్ చేస్తున్న పరిస్థితిలో మన ముఖ్యమంత్రి గారు ఆ విరాళాన్ని వెనక్కి ఇస్తున్నట్టుగా లేఖ రాశారు. ఆ సంతోషమే. కానీ ఇక్కడ ఇంకో తిరకాసు ఉంది. ఇచ్చిన 100 కోట్ల విరాళాన్ని వెనక్కి ఇచ్చారు, కానీ ఆయనతో దావోస్లో జాయింట్ మీటింగ్లో 12,400 కోట్ల రూపాయల ప్రాజెక్టులకు అగ్రిమెంట్లు చేసింది తెలంగాణ ప్రభుత్వం. మన 12,400 కోట్లలో సోలార్ ప్రాజెక్టుల ఒప్పందం కూడా ఉంది. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి ఇచ్చింది 1750 కోట్ల రూపాయల లంచం సోలార్ ప్రాజెక్టుల తప్పుడు ఒప్పందం కారణంగా అనేది అమెరికా ఫెడరల్ ఏజెన్సీలు రుజువు చేసినాయి. మరి ఇక్కడ జరుగుతున్న సోలార్ ఏజెన్సీలు అంటే అగ్రిమెంట్ల యొక్క సారాంశం ఏంటి? దీన్ని revanthreddy గారు ప్రజలకు బయటపెట్టాల్సిన బాధ్యత ఉంది. ఏ రేట్ల కోసం ఏ రకంగా ఒప్పందాలు చేసుకున్నారు, ఒప్పందం వివరాలు ఏంటి, రాష్ట్ర ప్రజలకు తెలియజేయాల్సిన అవసరం ఉంది. మా అభిప్రాయంలో అదానీతో చేసుకున్న ఒప్పందాలు రద్దు చేసుకోవాలి. ఆ 12,000 కోట్లకు బదులు వేరే చోట పెట్టుబడుల సమీకరణ పూనుకోవాలి తప్ప ఇంకోటి కాదు. అట్లాగే ఒక సంవత్సరం పరిపాలన గురించి కాంగ్రెస్ పార్టీ ఉత్సవాలు జరుపుకుంటుంది. అభ్యంతరం లేదు, వాళ్ళ పార్టీ సంవత్సరం అధికారంలోకి వచ్చి జరిగింది కాబట్టి ఎవరైనా పుట్టినరోజు పండుగలు పిల్లలు చేసుకుంటారు. పుట్టిన బిడ్డ వంకరైనా లేదు ఏదైనా కాకి ముద్దు, కాకి పిల్ల కాకి ముద్దు అన్నట్టు వాళ్ళ పరిపాలన ఎలా ఉన్నప్పటికీ ఒక సంవత్సరం అయింది కాబట్టి సంతోషం, వాళ్ళు పండుగ చేసుకోవచ్చు, తప్పులేదు. కానీ ఈ సంవత్సరం సందర్భంగా ఆత్మవిమర్శ చేసుకోవాలి కాంగ్రెస్ నాయకులు కానీ, ముఖ్యంగా ముఖ్యమంత్రి revanthreddy గారు కానీ. ఇచ్చిన హామీల్లో ఏ పథకం అమలు జరిగింది, ఏం జరగలేదు. మేము అనట్లేదు 5 సంవత్సరాల పాటు జరగాల్సిన అభివృద్ధిని ఒక సంవత్సరంలోనే ఎందుకు పూర్తి చేయాలి మేము అడగట్లేదు. 5 సంవత్సరాల పాటు అమలు జరగాల్సిన అభివృద్ధి యొక్క మొత్తం వాగ్దానాల విలువ ఎంత, అందులో 5వ వంతు పూర్తయిందా అనేది పరిశీలిస్తే 5వ వంతు కాలేదు, చాలా నామమాత్రంగా అయింది. కాబట్టి ఇప్పటికైనా వ్యవసాయ కార్మికులకు 12,000 ఇస్తా అన్నది కానీ, రైతాంగం యొక్క పెట్టుబడి సహాయం కింద 15,000 ఎకరానికి ఇస్తా అన్నది కానీ, లేక నిరుద్యోగ యువతకు 4,000 రూపాయలు వృత్తి ఇస్తా అనేది కానీ, 2 లక్షల ఉద్యోగాలు ఇస్తా అన్నమాట కానీ, ఇవన్నీ కూడా వెంటనే అమలు జరిపేదానికి చర్యలు తీసుకోవాలని మేము కోరుతున్నాం. అట్లే ప్రజాస్వామ్య రక్షణ గురించి ఆయన 7వ గ్యారంటీ ఇచ్చాడు, కానీ ఎక్కడ ప్రజాస్వామ్యం కనపడట్లేదు. గతంలో బీఆర్ఎస్ పరిపాలనలో ఉన్నప్పుడు ముఖ్యమంత్రి కేసీఆర్ ఎక్కడికి పోయినా సరే అక్కడ సిపిఎం కార్యకర్తలు అరెస్ట్ చేసేవాళ్ళు. ఇప్పుడు కూడా తేడా ఏం లేదు. revanthreddy గారు ఏ జిల్లా పోయినా అక్కడ సిపిఎం కార్యకర్తలు ముందు అరెస్ట్ అవుతున్నారు. అంటే మేము పోటీ చేసిన నియోజకవర్గాలు తప్ప మిగతా అన్నింటిలో కాంగ్రెస్ సపోర్ట్ చేశాము మేము. అయినా సరే మమ్మల్ని అరెస్ట్ చేస్తున్నారు. ఈ మధ్య ముఖ్యమంత్రి గారు కలిస్తే నేను ఒక జోక్ వేశాను, అప్పుడు మమ్మల్ని అరెస్ట్ చేశారు, ఇప్పుడు మమ్మల్ని అరెస్ట్ చేశారు అంటే ప్రజల తరఫున పోరాడేది కమ్యూనిస్టులే అని మీరు కూడా గుర్తిస్తున్నారనమాట, సంతోషమే అని. ఆ రకంగా ప్రభుత్వం యొక్క ప్రజాస్వామిక వైఖరులు. ఇప్పుడు హైడ్రా కానీ, లేక మూసీ ప్రాజెక్టు విషయంలో కానీ, దామగుండం అటవుల సమస్య కానీ, గ్రూప్ 1 పరీక్షల నిర్వహణ కానీ, లేక లగచర్ల విషయాలు కానీ, మరి ఇవన్నీ ప్రజాస్వామ్య విషయాలే కదా, ప్రతిపక్షాలతో సంప్రదించాలి కదా. ఏ ఒక్క విషయంలో కూడా ప్రతిపక్షాలతో సంప్రదించలేదు. కాబట్టి ఈ విషయాలన్నీ ఆత్మవిమర్శ చేసుకుని లోపాలు సరి చేసుకోవడానికి ప్రయత్నం చేయడం మంచిది అని మా సలహా. ఈ గవర్నమెంట్ ఇప్పుడే కూలిపోవాలి, ఇంకెవరు అధికారంలో రావాలని మేము కోరుకోవట్లేదు. ఇచ్చిన వాగ్దానాలు అమలు జరిపి ఆయనే 5 ఏళ్లు పరిపాలించుకోవచ్చు, అభ్యంతరం లేదు, మేము కూడా సమర్థిస్తాం. కానీ అట్లా కాకుండా ప్రజా వ్యతిరేక చర్యలు పూనుకుంటే మాత్రం తప్పనిసరిగా పోరాటాలు చేయాల్సి ఉంటుంది అని మాత్రం ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను.